Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు కౌన్సిలర్ సుతారి రవి, ఉరదొండ రవి ఆధ్వర్యంలో Congress party S C S T minority శాఖ రాష్ట్ర సలహాదారులు షబీర్ అలీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు రెండో వార్డు కౌన్సిలర్ సుతారి రవికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. రెండవ వార్డు కౌన్సిలర్ సుతారి రవి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు, ఉరదొండ రవి, గోనె శ్రీనివాస్, పంపరి లక్ష్మణ్, ఉరుదొండ ప్రవీణ్, కౌన్సిలర్ రవీందర్ గౌడ్, సందీప్ పాల్గొన్నారు.
మాజీ మంత్రి, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై బీఆర్ఎస్ పార్టీ నుంచి రామేశ్వరపల్లి రెండవ వార్డు కౌన్సిలర్ సుతారి రవి షబ్బీర్ అలీ గారి ఇంటి వద్ద మరి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తానని, పార్టీ పటిష్టపరుస్తానని ఈరోజు వచ్చినందుకు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం, సుస్వాగతం.
నేను బీజేపీ నుంచి గెలిచాను. తర్వాత మొన్న మొన్న ఎలక్షన్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన రెండు నెలల కాల వ్యవధిలోనే మరి షబ్బీర్ అన్న గారి నాయకత్వంలో పనిచేస్తానని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను. నా వంతు కృషి చేస్తూ పార్టీని జిల్లా వ్యాప్తంగానే జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నగారి ఆధ్వర్యంలో పార్టీని మరింత బలో బలోపేతం చేస్తానని, అన్నగారి నాయకత్వంలో కాంగ్రెస్ కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకొస్తానని అన్నగారి అన్నగారి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాను.